కాబట్టి అయోధ్యలో కూడా పుల్లారెడ్డి గారి పాత్ర చాలా చాలా ఉంది. మనకు కొన్ని విషయాలు తెలియదు. కాబట్టి మన విశ్వ హిందూ పరిషత్ అంటే 50 ఏళ్ల కిందటనే పుల్లారెడ్డి గారు ఎంత పెద్ద గొప్ప పేరు పెట్టారో. అప్పుడు కూడా మేము స్కూల్లో పోయే వాళ్ళము. 82లో పోతే ఇక్కడ మీరు అందరు చూసింటారు, భారత్ మాతాకు అంటున్నాము ఇక్కడ ఉన్నారు. ఏమి అక్కడ వచ్చి మీరు అందరు చూస్తే ఎక్కడైనా సరే విజ్ఞానపీఠంలో భారత్ మాత అనేది ఒక గొప్ప పేరు. విజ్ఞానపీఠంలో ప్రతి ఒక్కరూ భారత్ మాతాకు అంటే జై అంటారు. కాబట్టి ఆ పుల్లారెడ్డి గారు, జి పుల్లారెడ్డి గారు, ఆ పిల్లలు కూడా ఎక్కడ వచ్చేటప్పుడు అంటే జి పుల్లారెడ్డి గారు వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒక 20 రోజులు కానీ నెల కానీ వచ్చేవారు. వస్తూ వస్తూ ఆయన కారులో అంబాసిడర్ కారు, ఆయనకు అంబాసిడర్ కారులో పుల్లారెడ్డి స్వీట్ తీసుకొని వచ్చేవాడు. అప్పుడు ఉద్దేశంతో ప్రతి ఒక్కరు సార్ వచ్చారంటే మాకు లాంగ్ బెల్లు కొట్టి ఆ రోజు పిల్లలందరికీ తలా స్వీట్ ఇచ్చేవారు. అంత మహానుభావుడు విశ్వ హిందూ పరిషత్ విజ్ఞానపీఠం అని చెప్పి ఇంత కొంచెం మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. జై హింద్.
వేదికను అలంకరించిన శ్రీ బి సుబ్బారెడ్డి గారు, గోరంట్ల రమణ గారు, అలాగే పెద్దలందరికీ, ఈ సభకు విచ్చేసిన హిందూ బంధువులందరికీ నా మనఃపూర్వక నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులకు మా ఆశీస్సులు. ఈరోజు వైకుంఠ ఏకాదశి. మనమందరం గుళ్ళకు పోయింటాము. గుళ్ళకు పోయి వైకుంఠ ఏకాదశి రోజు పూజలు చేసుకుంటాము. ఉత్తర ద్వార దర్శనం కూడా చేసుకుంటాము. దీని గురించి చిన్న చెప్పి తర్వాత నాకు ప్రసంగం ప్రారంభిస్తాను. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఆ విష్ణుమూర్తి తన గరుడ వాహనంతో పాటుగా ముక్కోటి దేవతలను పిలుచుకొని భూలోకానికి వస్తారు. ఆ భూలోకానికి వచ్చి మనల్ని అందరినీ ఆశీర్వదిస్తారు. అదేవిధంగా మన హిందూ సమ్మేళనాన్ని కూడా వారు చూసి మనల్ని ఆశీర్వదించే ఉంటారనుకో. భూరి సస్య ఫల ప్రపూర్ణ సంపూర్ణ సౌభాగ్య భాగ్యో భరతాది సుగుణ సంభరిత పాలిత నిత్య ఫలిత పుణ్యవ్రత భరతమాత. ప్రాముఖ్యత గురించి నేను ఈరోజు కొన్ని విషయాలు మీకు చెప్తాను. తల్లి ఏ రూపంలో ఉన్నా, మాతృమూర్తి ఏ రూపంలో ఉన్నా అంటే అక్కగా, అమ్మగా, చెల్లిగా, వదినగా, భార్యగా, పుత్రికగా ఏ రూపంలో ఉన్నా పూజనీయురాలు. ఆమె జ్ఞానానికి ప్రతీక, అలాగే శక్తి స్వరూపిణి, అబల కాదు.
ఈ పవిత్ర భూమిలో జన్మించి దేశదాస్య విముక్తికి పనిచేసిన నారీమణులు, వీర నారీమణులు, అలాగే లలిత కళలలో తమ అమోఘ చూపి గొప్ప కళామతల్లులు, యుద్ధ క్రీడా రంగాలలో తమకు తామే సాటిగా వెలుగును ఇస్తూ మన దేశానికి ఖ్యాతిని తెచ్చిన క్రీడామణులు, యుద్ధ వీర నారీమణులు ఎందరో ఉన్నారు. వారందరూ పూజనీయులు, గౌరవనీయులు. అలాంటి వారి గురించి కొందరి గురించి నేను చెప్తాను. మొట్టమొదటగా పురాణాలలో సావిత్రి మాతను తీసుకుందాం. ఆ సావిత్రి మాత ఏం చేసినారు? వారు తన పతి ప్రాణాల కోసం ఆ యమలోకానికే వెళ్లి యముణ్ణి ఎదిరించి తన పతి ప్రాణాలను తాను తీసుకొచ్చుకుంది. అదే విధంగా సుమతి తన భర్త అయిన